కేంద్ర కార్మిక సంఘాల పిలుపుతో జాతీయ సార్వత్రిక సమ్మెకు మద్దతుగా కాకినాడలో బ్యాంకు ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చిన ఫిబ్రవరి 12 జాతీయ సార్వత్రిక సమ్మెలో భాగంగా All India Bank Employees Association, All India Bank Officers Association, Bank Employees Federation యూనియన్లకు చెందిన ఉద్యోగులు సమ్మెలో పాల్గొన్నారు. జిల్లాలోని పలు ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకుల ఉద్యోగులు ఈ ఆందోళనకు హాజరయ్యారు. ఇతర యూనియన్లు కూడా మద్దతు ప్రకటించాయి. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన బ్యాంకు ఉద్యోగులు కాకినాడ మెయిన్ రోడ్లోని Union Bank of India regional office వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా కోఆర్డినేషన్ కమిటీ కార్యదర్శి కె ఆదినారాయణమూర్తి మాట్లాడుతూ ఉద్యోగుల సంఘాల హక్కులను హరించే లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రభుత్వ రంగ బ్యాంకులను ప్రైవేటీకరించవద్దని, బ్యాంకు డిపాజిట్లపై వడ్డీ రేట్లు పెంచాలని, ఖాతాదారులపై విధిస్తున్న సర్వీస్ ఛార్జీలను తగ్గించాలని, ఖాళీగా ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని కోరారు. నిరసన అనంతరం బ్యాంకు ఉద్యోగులు కేంద్ర కార్మిక సంఘాల నాయకులతో కలిసి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, దుర్గాప్రసాద్, శ్యామ్ కుమార్, జేఎన్వి శ్రీనివాస్, ప్రభాకర్, శ్రీధర్, వీరస్వామి, రామ్జీ, రంజిత్, హిమకిరణ్, సుబ్రహ్మణ్యం తదితర నాయకులు పాల్గొన్నారు.
సార్వత్రిక సమ్మెలో కేంద్ర కార్మిక సంఘాలు ముందుంచినటువంటి డిమాండ్లతో పాటుగా ప్రభుత్వ రంగ బ్యాంకులను ప్రైవేటీకరణ చేయకూడదని, ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో శాశ్వత ఉద్యోగ నియామకాలు చేపట్టాలని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, నాలుగు లేబర్ కోడ్లను సమ్మె చేసే హక్కును హరిస్తున్న నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఫిక్స్డ్ ఎంప్లాయ్మెంట్ని తీసేయాలని కోరుకుంటూ సమ్మె చేయడం జరిగింది. అయితే కామ్రేడ్స్, గత 2-3 సంవత్సరాలుగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో కాకినాడలో జరుగుతున్న సార్వత్రిక సమ్మెకి ఈ రోజు చూస్తున్నప్పటికీ క్వాలిటీలో చాలా చాలా ఉంది. అన్ని రంగాల నుంచి కూడా కార్మికులు, ఉద్యోగులు ఈ రోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. డెమోక్రసీలో ఎలక్షన్ ఉన్నంతకాలం బలమైన ప్రజాభిప్రాయాన్ని ప్రభుత్వం తొక్కుని ఎంతో కాలం ముందుకు వెళ్ళలేదు కాబట్టి ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రదర్శితమైన ప్రజల యొక్క మనోభీష్టాన్ని కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా గుర్తించే పరిస్థితిని కల్పించినటువంటి కేంద్ర కార్మిక సంఘాలకి, వారి నాయకత్వానికి మరొకసారి అభినందనలు తెలియజేసుకున్నాను. Thank you.